ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్ మానవుణ్ణి సంఘజీవి అన్నాడు. అంటే సోషల్ యానిమల్. సమాజము మానవ సంబంధాల పునాదులపై నిర్మితమవుతుంది. వ్యక్తి సమాజం వల్ల ప్రభావితమవుతాడు, అలాగే సమాజము కూడా వ్యక్తి వల్ల ప్రభావితం అవుతుంది. సమాజాన్ని మానవుణ్ణి మనము వేరు చేయలేం. అయితే ఈ కడవరి దినాల్లో మానవుని యొక్క ఆలోచన విధానము స్వార్థపూరితమైపోయి ఎల్లప్పుడూ స్వప్రయోజనాలనే ఆలోచించేటట్టుగా తయారయ్యింది. కారు నేర్చుకోవటానికి ఒక వ్యక్తి రద్దీ లేని పల్లె ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఆ నిర్మానుష్యమైన ప్రదేశాల్లో కారును నేర్చుకుంటున్నాడు. ఒక గంటలోనే అతనికి కారు స్టార్ట్ చేయటం, కారును ముందుకు నడపటం, మలుపులు తిప్పటం, బ్యాక్ చేయటం ఇవన్నీ నేర్చేసుకున్నాడు. ఒక గంట తర్వాత నాకు కారు నడపడం వచ్చేసింది అని తన ట్రైనర్కి చెప్తే ఆ ట్రైనర్ అతన్ని సమీపంలోని రద్దీ గల ప్రదేశానికి తీసుకెళ్ళాడు. ఆ రద్దీ గల రోడ్డు మీద అతడు కారు నడపడానికి ప్రయత్నం చేశాడు. ఒక 10 నిమిషాల్లోనే అతడు కారును పక్కకు పెట్టేసి తన నుదిటికి పట్టిన చెమటను తుడుచుకుంటూ ఎదురుగుండా వచ్చే కార్లు, వెనక నుండి హారన్ కొట్టే కారు డ్రైవర్లు, ఈ పాదచారులు వీళ్ళెవరూ లేకుండా ఉంటే ఎంత బాగుంటుందో కదా అన్నాడు. నిజ జీవితంలోని రోడ్డైనా లేక జీవన యానములోని రోడ్డైనా అనేక మంది వెళ్తూ ఉంటారు. కొంతమంది సడన్గా రోడ్డును క్రాస్ చేసే పాదచారులుంటారు. కటింగ్లిస్తూ ర్యాష్గా బైకులు నడిపే కుర్రకారుంటారు. వెనక నుండి హారన్ కొట్టే ఆవేశపూరిత డ్రైవర్లుంటారు. ఎదుటివారికి సైడ్ ఇవ్వకుండా తప్పుకోకుండా ఉండే మరికొంతమంది ఉంటారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరి యొక్క ఆశలు ఆకాంక్షలను అర్థం చేసుకొని సమయస్ఫూర్తితో వెళ్ళటమే డ్రైవింగ్ యొక్క నైపుణ్యం. ప్రియులారా, ఈరోజు మానవుడు కూడా అలాగే అనుకుంటున్నాడు. నేనొక్కడనే ఉంటే ఎంత బాగున్ను, మా తల్లిదండ్రులు నన్నొక్కరినే కనుంటే ఎంత బాగున్ను. ఇలాంటి స్వార్థపూరితమైన ఆలోచనలు నేటి మానవుల్లో చోటు చేసుకుంటున్నాయి. అందరూ ఉంటేనే సమాజం, ఎవరు ఉండకూడదు అని అన్న తమ్ముడు గూర్చి అనుకుంటున్నాడు, తమ్ముడు అన్న గూర్చి అనుకుంటున్నాడు. తల్లిదండ్రులు చనిపోతే స్వేచ్ఛ వస్తుంది, ఆస్తి వస్తుంది అని పిల్లలు అనుకుంటున్నారు. కానీ అందరూ ఉండి అందరితో మనము సఖ్యత కలిగి జీవించటమే జీవితపు మాధుర్యము. అదే నిజ క్రైస్తవ జీవితము కూడా. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన ఉత్తరంలో, మీలో ప్రతివాడు తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడాలి అంటాడు. కార్యములు అంటే ఇతరుల యొక్క ఆశలు, ఇతరుల యొక్క ఆకాంక్షలు, ఇతరుల యొక్క ఉద్దేశాలను మనం గౌరవించాలి అని అర్థం. మన ఆస్తి లేక మన కడుపు, మన ఆరోగ్యం, మన సౌఖ్యాన్ని మాత్రమే చూసుకోకుండా ఇతరుల సౌఖ్యాన్ని, ఇతరుల యొక్క ప్రయోజనాన్ని, ఇతరుల యొక్క ఆకలిని, ఇతరుల యొక్క భవిష్యత్తును కూడా చూడటం అవసరం. అపోస్తలుడైన పౌలు మానవ జీవితాన్ని లేక మానవ బ్రతుకును గురించి వివరిస్తూ రోమీయులకు రాసిన పత్రిక 14:7లో మనలో ఎవడును తన కోసమే బతుకడు, ఎవడును తన కోసమే చనిపోడు అన్నాడు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10:24లో ఎవడును తన కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను. అలాగే యేసు ప్రభు తన కోసం కాదు మన కోసం జన్మించాడు, తన కోసం కాదు మన కోసం మరణించాడు. కావున ఈ జీవన పదంలో బైబిల్ కోరినట్లు ఎదుటివారికి మేలు చేస్తూ, ఎదుటివారి కార్యములను కూడా పట్టించుకుంటూ, ఎదుటివారి ఆశలు ఆశయాలను గౌరవిస్తూ దేవుని బిడ్డలుగా బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక.